నమస్తే, welcome to three T T V news. Nagar Kurnool జిల్లా కల్వకుర్తి పట్టణంలోని జేపీ నగర్ వద్ద టీ స్టాల్ పక్కకు మార్కెట్ యార్డ్ కమిటీ స్టాఫ్ అధికారులు గణతంత్ర దినోత్సవం రోజు మద్యపానాలను నిషేధం చేసిన రోజుగా తెలిసిన విషయమే. ఇటు విషయం తెలిసి కూడా ప్రభుత్వ అధికారులు దర్జాగా కోళ్లను కోసుకుని ముందు మందు బాటిళ్లతో చికెన్ పై ఫ్రై చేసుకుని గుంపులు గుంపుగా కూర్చొని తింటున్నారు, తాగుతున్నారు. గణతంత్ర దినోత్సవం రోజు సామాన్య ప్రజలకు మద్యం నిషేధమని చెప్పు ప్రభుత్వ అధికారులు హడావుడిగా తాగుతున్నారు. సాటి విలేకరి వెళ్ళి అడగక మాకు ఇష్టం వచ్చినట్టు తాగుతాము, ఏం చేసుకుంటావో చేసుకోపో అని మా జవాబులు ఉంటే ఏం పోతే ఏం మాకు అక్కర్లేదు, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ దురుసుగా తాగిన మత్తులో ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారు. ఒక అధికారంలో ఉండి ఇలా ప్రవర్తించడం సమంజసమేనా? ఒక అధికారంలో ఉండి ఇలా వ్యవహరిస్తే మరి సామాన్య ప్రజలు ఎలా ఉంటారు? వారికి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారో? దేశం ఎలా బాగుపడుతుంది? ఇలాంటి దేశద్రోహులను అధికారంలో నుంచి తొలగించి నీతిగా నిజాయితీగా సంస్థకు నిరంతరం కృషి చేసే అధికారులు నియమించడం సమంజసం. ఇటు విషయంపై పై అధికారులు వెంటనే స్పందించి వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజలు కోరుతున్నారు. ఈ గుంపుల మందులు ఉన్న అధికారులు మార్కెట్ సెక్రటరీ భగవంతు, సూపర్వైజర్లు Seenu, Vijay Bhaskar, J M S Kaja, junior assistant Bhanu Prakash, computer operator Paramesh, security guards Venkataiah, Ramachandar, Sailu, Habib, Parvathalu.